హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన ఇంటికి దిష్టి తీయటానికి, అంటే మన ఇంటికి నరదిష్టి కానీ గ్రహపీడలు కానీ ఏదైనా ఉన్నప్పుడు ఇలా చేసుకున్నట్టయితే అలాంటి దోషం ఏదున్నా తొలగిపోతుంది. ఈరోజు వచ్చేసి అమావాస్య, అందులో శుక్రవారము. ఈరోజు అమావాస్య రోజు మీ ఇంటికున్న దిష్టి పోవాలంటే ఈ చిన్న పరిహారం మీరు చేసుకున్నట్టయితే మీ ఇంటికున్న నరదిష్టి, నరఘోష ఇంకా ఏమున్నా సరే అవన్నీ తొలగిపోతాయి. అవి ఏంటంటే కొద్దిగా ఉప్పు, నిమ్మకాయ, ఆ రెండు. మూడవది వచ్చేసి ఒక ప్లేట్ తీసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకొని, మీ దగ్గర సున్నం ఉంటే సున్నము, లేదంటే కొద్దిగా సరుపు, కొద్దిగా పసుపు వేస్తే చాలు. అలా చేస్తే ఆ వాటర్ ఏమవుతాయంటే రెడ్గా అవుతాయి. ఇక్కడ నేను సరుపు వేస్తున్నాను. మీ దగ్గర సున్నం ఉంటే సున్నం వేసుకోవచ్చు. సున్నం లేదు, చాలామంది ఇళ్ళల్లో సున్నం అనేది ఉండదు, సరుపు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. అప్పుడు మనము సరుపు వేసి కొద్దిగా పసుపు వేసినట్టయితే ఆ వాటర్ అనేది ఎర్రగా మారుతాయి. ఆ తర్వాత దాని మీద ఒక తమలపాకు ఉంటే తమలపాకు, లేదంటే ఇంకొక ప్లేటు కానీ, లేదంటే మామూలు ఆకు ఏదైనా తీసుకొని దాని మీద పెట్టేసి ఇంత ఉంట కర్పూరం తీసుకొని వెలిగించి దిష్టి అనేది తీసుకోవాలి. ఇలా చేస్తే మీకు ఉన్న మీ ఇంటికి ఉన్న దిష్టి ఎలాంటిదైనా తొలగిపోతుంది. ఈ వాటర్ అనేది బాగా కలపాలన్నమాట. సున్నము పసుపు బాగా కలిసేటట్టు తిప్పుతూ ఉండాలి. మొత్తము రెడ్ కలర్ వచ్చేంతవరకు తిప్పి ఆ తర్వాత పక్కన పెట్టుకోవడం. ఇప్పుడు దాని మీద మనము తమలపాకు కానీ, లేదంటే నేను ఇక్కడ తమలపాకు లేదు కాబట్టి మామూలు ఆకు అనేది పెట్టుకున్నాను. దీని మీద ఇప్పుడు ఉంట కర్పూరం వేస్తున్నానండి. ఆ తర్వాత మంట వెలిగించి దిష్టి అనేది తీయాలి. ఎలా తీయాలంటే సింహద్వారం బయటి వైపు, అంటే గుమ్మం బయటి వైపుకి వెళ్ళి రాత్రి 9 నుంచి 10 గంటల మధ్యలో మీరు బయట నిలబడి మీ ఇంటికి కుడివైపు నుంచి 3 సార్లు, ఎడమవైపు నుంచి 3 సార్లు వలయాకారంగా తిప్పుతూ ఆ దిష్టి అనేది తీయాలి. అలా తీసిన తర్వాత ఈ మంట ఆరిపోయిన తర్వాత గుమ్మానికి ఇరువైపులా, అటుపక్క, కుడి పక్కన, ఎడమ పక్కన రెండు వైపులా ఆ నీళ్ళు అనేది వెయ్యాలి. అలా చేస్తే మీ ఇంటికి చెడు దిష్టి రాదు, నరదిష్టి తగలదు, అలాగే దుష్టశక్తులు కానీ ఏమీ తగలవు. ఎందుకంటే ఎర్ర నీళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ దిష్టి అనేది ఉండదు. చూడండి, ఇక్కడ మంట ఆరిపోయింది కదా, ఈ వాటర్ తీసుకెళ్ళి మనము గుమ్మానికి అటుపక్క ఇటుపక్క పోయాలి. ఇలా చేస్తే చాలా మంచిదండి. ఇది అమ్మమ్మల కాలం నుంచి వస్తున్న ఈ చిన్న టిప్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే పిల్లలకు కూడా ఈరోజు అమావాస్య రోజు ఇలా దిష్టి తీసినట్టయితే చాలా మంచిది. ఆ తర్వాత కొంచెము నిమ్మకాయ తీసుకొని దానికి కూడా పసుపు కుంకుమలు వేసి చేతిలో ఎడమ చేతిలో పెట్టుకొని అటు 3 సార్లు ఇటు 3 సార్లు తిప్పినా కూడా సరిపోతుంది. ఉప్పు కూడా దిష్టి తీయడానికి చాలా చాలా పనిచేస్తుంది. ఈ 3 పద్ధతులు మీరు పాటించినట్టయితే మీ ఇంటికున్న దిష్టి అంతా పోతుంది. ఈరోజు ఆదివారం కాబట్టి మీరు సాయంత్రము 9 నుంచి 10 గంటల మధ్యలో ఈ టైంలో, మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, 9 నుంచి 10, ఒకవేళ 10 దాటినా కూడా పర్వాలేదు, పడుకోబోయే ముందు అంటే మీరు నిద్రపోయే ముందు ఈ పద్ధతి అనేది చేసుకున్నట్టయితే చాలా మంచిది. మీ ఇంటికి ఈ దిష్టి తీసుకున్నట్టయితే చాలా మంచిది. ఇప్పుడు నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయ మీద కూడా ఒకవేళ కోసినా పర్వాలేదు, కోయకున్నా కూడా కొద్దిగా పసుపు కుంకుమ వేసుకొని ఆ తర్వాత గుమ్మానికి బయట వైపు నిలబడి ఎడమ చేత్తో పట్టుకోవాలి. ఎడమ చేత్తో పట్టుకొని అటు ఇటు తిప్పి పడేస్తే సరిపోతుంది. ఉప్పు కూడా చేతిలో తీసుకొని 3 సార్లు తిప్పి బయట పడేస్తే సరిపోతుంది. ఇలా చేసినట్టయితే మీ ఇంటికి నరదిష్టి అన్నీ తొలగిపోతుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.